వైసీపీ స్వరం మార్చింది, కొత్త స్వరం అందుకుంటోంది, తనది కాని రాగం పాడుతోంది. అయితే అది పార్టీ వ్యూహమా లేక రాజకీయ అనివార్యత? ఇంతకీ ఏపీలో టీడీపీ కూటమి విషయంలో వైసీపీ మార్చుకున్న స్టాండ్ ఏంటి? ఆ పార్టీ కొత్త టోన్ ఎలా ఉంది? ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమికి కారణం కూటమి కట్టడం అన్నది బలమైన నమ్మకం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు వేరువేరుగా పోటీ చేశాయి. అప్పుడు నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ బంపర్ మెజారిటీతో గెలిచింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం కూటమి కట్టి అంతా ఒక్కటి కాగానే వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే దక్కాయి. దాంతో వైసీపీ నుంచి ఏ స్వరం రావాలంటే కూటమి విడిపోవాలనే అంతా అనుకుంటారు. అది వైసీపీ కొత్తలో ప్రయత్నం చేసిందని, రాజకీయంగా వ్యూహాలు కూడా ఎన్నో వేసిందని చెప్పుకున్నారు. ఇక ఇప్పుడు చూస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పదిహేనేళ్ల పాటు కూటమి పార్టీలు కలిసి ఉంటాయని గట్టిగా చెబుతున్నారు. ఆయన ఒక్కసారి కాదు, పదే పదే చెబుతున్నారు. ఏపీ అభివృద్ధి సాధించాలంటే మూడు పార్టీలు కలిసి ఉండాల్సిందే అన్నది పవన్ ఆలోచన. అదే ఆయన చాలా ఓపెన్ గా చెబుతున్నారు. ఈ మధ్యనే కర్నూలులో జరిగిన ప్రధాని నరేంద్ర మోదీ సభలోనూ చెప్పారు. గతంలో అయితే వైసీపీ ఈ తరహా వ్యాఖ్యల మీద విమర్శలు చేసేది, కానీ ఇప్పుడు కొత్త రకంగా రియాక్ట్ అవుతోంది. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వైసీపీ కీలక నేత మాజీ మంత్రి జోగి రమేష్ మాట్లాడుతూ కూటమి పార్టీలది ఫెవికాల్ బంధమని సెటైర్లు వేశారు. ఆ బంధాన్ని మీరు విడదీస్తున్నారట అని యాంకర్ అడిగిన దానికి ఆయన వేరే విధంగా రియాక్ట్ అయ్యారు. తామెందుకు విడదీస్తామని ఎదురు ప్రశ్నించారు. అంతేకాదు, తాము విడదీయాలనుకున్నా వీడేది కాదని, అది ఫెవికాల్ బంధమని అన్నారు. కలిసి ఉంటేనే తాము గెలుస్తామని వారి నమ్మకమని, అలాగే కానివ్వండని జోగి రమేష్ అన్నారు. అదే సమయంలో తాము కూడా అలాగే వారంతా కలిసి ఉండాలని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అలాగే ఒకటిగా రావాలని బలంగా కోరుకుంటున్నామని జోగి రమేష్ అనడం విశేషం. కూటమి కట్టినా ఈసారి గెలిచేది వైసీపీ అని జోగి రమేష్ గట్టిగా చెబుతున్నారు. దానికి కారణాలు కూడా ఆయన చెప్పుకొచ్చారు. బాబు, పవన్ కలిసి ఉండొచ్చు, వారి మధ్య మంచి బంధం ఏర్పడవచ్చు, కానీ ఆయా పార్టీల క్యాడర్ కలిసి లేదు కదా అని ఆయన అంటున్నారు. కూటమిలో కుమ్ములాటలు గ్రౌండ్ లెవెల్లో పెద్ద ఎత్తున ఉన్నాయని ఆయన చెబుతున్నారు. అంతేకాదు, జనాలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూటమిని గెలిపించారు. ఈసారి వారు ఎందుకు ఆ వైపు చూస్తారని ప్రశ్నించారు. బలమైన సామాజిక వర్గంలో కూడా ఈసారి మార్పు వస్తుందని, జనసేన వైపు కాకుండా వైసీపీ వైపు వారు చూస్తారని జోగి రమేష్ నమ్మకంగా చెబుతున్నారు. నాయకులు కలిసినంత మాత్రాన ప్రజలు కలవాలని లేదు, వారు ప్రభుత్వం చేసే మంచి చెడులను చూస్తారని, ఆ విధంగా చూస్తే ఇప్పటికే కూటమి మీద అసంతృప్తి మొదలైందని, అందువల్ల వైసీపీ గెలుపు ఖాయమని అంటున్నారు. ఇక ఒక బలమైన సామాజిక వర్గం పవన్ సీఎం అవుతారని ఓటేసిందని, అయితే ఆయనే పదేళ్ల పాటు కూటమి ఉండాలని అంటుంటే ఎందుకు ఓటేస్తారని లాజిక్గా ప్రశ్నించారు. అంతకుముందు ఇదే మాటను మరో మాజీ మంత్రి పేర్ని నాని కూడా అన్నారు. బాబు పవన్ కూటమి కట్టి వస్తేనే తాము ఓడిస్తామని, విడివిడిగా వస్తే మజా ఏముంటుందని ఆయన అన్నారు. సో మరి ఇలా జరుగుతుందా? వైసీపీ తర్క వ్యూహం గెలుస్తుందా అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆగాల్సిందే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.